రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఇంకొకటండి, దీపంలో వత్తి వేస్తాం కదండి. సో దేవుడికి రెండు దీపంతాలు పెడతాం. సో రెండు దీపంతాల్లో రెండు రెండు వత్తులు సపరేట్ గా వేస్తామండి, లేకపోతే ఒక్కొక్క వత్తి వేస్తారా?
ఆహా, మూడు ఒత్తులు పేనినటువంటిది ఒక ఒత్తండి.
అవునండి,
మూడు మామూలు వేలికి చుట్టి దీపం వత్తి చేసే విధానాన్ని తాము చూసి ఉంటారు. మూడు సార్లు ఆ దారాన్ని అది చేసి అట్లాంటివి రెండు ఒత్తులు, ఇటు రెండు అటు రెండు.
ఆ చూసా అండి. అమ్మ.
నిజానికి అసలు దైవం దగ్గర ఒక దీపపు చెమ్మెలో రెండు ఒత్తులు వెలిగిస్తే చాలు. కానీ భగవంతుడు ఇటువైపు నుంచి అటువైపు నుంచి దీపకాంతిలో నిండుగా అందంగా కనిపించాలనే అభిప్రాయంతో రెండు దీపాలని మనం పెట్టుకుంటున్నాం. కానీ ఒక దీపాన్ని రెండు ఒత్తులతో వెలిగిస్తే శాస్త్రం చెప్పిన పద్ధతిగా చాలండి. మనం రెండవది పెట్టుకుంటున్నాం తప్ప రెండు వెలిగించాలనేది నియమం ఏం కాదు. అంటే రెండు దీపారాధన చెమ్మెదల్ని పెట్టి వెలిగించడం అనే మాట తప్ప రెండు ఒత్తులు అనేది మాత్రం కాదని నేను చెప్పేది. రెండు ఒత్తులు వెలిగించాలి, అది ఒకే దీపారాధన కుందెలో వెలిగించవచ్చు. రెండవ దీపారాధన కుందె కూడబెట్టి మరో రెండు ఒత్తులతో వెలిగించాలనేది శాస్త్రం చెప్పదు.
నమస్కారం అండి. మీ దీపం వెలిగించేటప్పుడు ఇక్కడ అమెరికాలో కొద్దిగా ఇక్కడ ఈ ఆ బయట అగ్ని ఉంటారు కదండి, అందుకనే ఇది ఇంట్లో దీపాలు వెలిగించేటప్పుడు పొద్దున్న ఆఫీస్ కి వెళ్లాల్సి వస్తే అలాగా ఒత్తిని నుంచి వెళ్ళి అలాగా అలా చేయొచ్చు అంటారంటే దానివల్ల ఉంటుందంటారా?
తమరు చాలా వేగంగా అడిగారు, మధ్యలో ఫోన్ కట్ అవుతూ నాకు స్పష్టత రాలేదండి ప్రశ్నను. ఇంకొకసారి అడగగలుగుతారా?
ఇలా ఇక్కడ ఇక్కడ దీపం పొద్దున పూట వెలిగించిన వెలిగించినప్పుడు అది ఒకవేళ మనం ఆఫీస్ కి బయలుదేరే హడావిడిలో అలా ఉన్నప్పుడు కాస్త దాన్ని ఒత్తిని తగ్గించేసి మనం కొండెక్కించేలా చేసి వెళ్తే దానివల్ల ఏమైనా పాపం ఉంటుందంట, అలా పాపం వస్తుందంటారా?
అయ్యా
అలా చేయరాదు అలా ఏమైనా?
ఆహా, అర్థమైందండి, అర్థమైంది అర్థమైందండి. ఎప్పుడైతే సుముహూర్తం అని ఏర్పాటు చేస్తామో సుముహూర్తంలో తాళి కడితే సరిపోతుందండి ఆ సమయానికి. అలాగే దీపాన్ని మనం శ్రద్ధతో వెలిగించితే చాలు, ఆ వెలిగించడం ప్రధానం. దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఆ దీపపు కాంతిలో పరమేశ్వరుని దర్శించి తర్వాత దాన్ని వచ్చి తగ్గించినా మధ్యలోది నిర్వాణం అంటే క్షమించాలి, కొండెక్కినా నష్టమేమీ లేదండి. ఆ దీప కాంతిలో పరమేశ్వరుని దర్శించి ఆ దర్శనాన్ని హృదయంలో చిత్రీకరించుకుని, అంటే ఒక బొమ్మగా గీసుకుని దాన్ని దర్శించుకుంటే చాలు. మధ్యలో దీపం ఆరిపోయినా పర్వాలేదు, దీపం తనంత తానుగా నిర్వాణాన్ని చెందినంత మాత్రం చేత దోషమేమీ కాదండి. నిర్భయంగా దీపపు కాంతి వత్తిని తగ్గించవచ్చు.
ఒకవేళ మనం అంటే పూర్తిగా కూడా తగ్గించవచ్చు అంటారా, లేకపోతే చిన్న చిన్నగా వరకు తగ్గించవచ్చు అంటారా?
పూర్తిగా అంటే మనకి మనంగా దీపాన్ని కొండెక్కేలా చేయకుండా ఉండేంతగా తగ్గించవచ్చండి.
అంటే మనం తగ్గిస్తున్న కారణంగా అది ఆరిపోకుండా ఉండేలాగా
అలాగే. అదేనండి, అదే ఎందుకంటే ఇక్కడ వదిలేసి వెళ్ళడం అనేది కొద్దిగా డేంజర్ అనమాట అండి ఇక్కడ, అందుకని
అలా చేస్తే సరే. కష్టం కష్టం కష్టంలే కష్టం అండి. అవునండి, తెలుసు తెలుసు అండి. అవును. అంచేత దానికి అనుగుణంగా ఉండేలా చేయండి.
అందుకనే అని.
తమంత తాముగా దాన్ని కొండెక్కేలా చేయకుండా తగ్గించి పెడితే సరిపోతుంది.